అయితే గురువు గురువు దగ్గర వచ్చినాక ఇట్లాంటి దుష్ట సాంగత్యాలు ఉండకూడదు, దుష్ప్రవర్తన ఉండకూడదు, పాపకర్మలు చేయకూడదు. ఇట్లాంటి గురువు హద్దులో ఉన్న వారికే ఈ ఈ గురు దీక్ష ఇస్తేనే వాళ్ళు బాగుపడతారు, గురువు చెప్పినందుకు ఫలితం ఉంటుంది. ఇలాంటి వారికి బోధ చెప్పాలని గురుగీత చెప్తా ఉంటా అంటారు. అంటే ఇట్లాంటి మన ఒకరిని దూషించుడైనా బాధించుడైనా ఎవరికైనా కానీ ఇట్లాంటి హాని చేయకుండా ఉండాలి. ఎందుకంటే మానవుడే మాధవుడు కాబట్టి ఇట్లాంటి మనం తెలుసుకొని నడిచే వాళ్ళకే అది సుజ్ఞాని అని. ఈ అజ్ఞానం అనే చీకటి తొలగి జ్ఞానం అనే జ్యోతిని వెలిగించి గురుడు తీర్చిదిద్దేవాడు గురువు. మామూలుగా ఇచ్చిన పో నువ్వు కానీ అంటలేడు కదా, వాళ్ళ వాళ్ళ పనులు ఎన్ని ఉన్నా కానీ మన కొరకే ఎదురు చూస్తారు వాళ్ళు. ఎందుకంటే నేను ఉపదేశం ఇచ్చినందుకు నా బిడ్డ కర కరతీరాలి అన్న ఉద్దేశంతో ఉంటా అంటారు. అట్లా ఆ రకంగా తెలుసుకొని గురువు దగ్గర ఎట్లా అంటే చింతల తోటని ఎరికే వింతల పుట్టి నిల్లనంగా వెలిసిన దరికే తంతుల పేడన దరికే పంతకం పంతముల మూడ చూడ బలమన్న దరికే జగజ్జనన స్థలమన్న దరికే భ్రాంతులకెల్లాను పట్టానమున జల్లి కాంతాది రూపులు కల్పించుటకు మూల బలమన్న దరికే జగజ్జనన స్థలమన్న దరికే. ఈ ఎరుక అంటే ఏంటిది? ఈ చూసేవాడే, దీన్ని ద్రష్ట అని, దీన్నే చైతన్యమని. ఎట్లా అంటే మనకు సీసపద్యం ఉన్నది, చైతన్యమని అన్న క్షేత్రజ్ఞుడు అని అన్న జ్ఞానమన్న అహంకారమన్న సద్రూపమని అన్న చిద్రూపమని అన్న సత్స్వరూపం అన్న సాక్షి అన్న ఈశ్వరుడు అని అన్న ఇలవీశ్వని అన్న పరమాత్మ అని అన్న బ్రహ్మమన్న ఆదిశక్తి అని అన్న ఆనందం అని అన్న పరమపదం అన్న ప్రకృతి అన్న మాయక ఇన్ని బహునామధేయములు బట్టబయలందొక పేరు పుట్టలేదు. ఇప్పుడు మనం చైతన్యవంతాన్ని మొక్కుతాను. ఇప్పుడు మామూలుగా అందరు విగ్రహాలు పెట్టి ఫోటోలు చిత్రపటాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. కానీ మనం ఏం చేస్తున్నాం? చైతన్యవంతాన్ని, అవన్నీ జడ రూపాలు. మనం ఆడ పెడితే ఉంటుంది ఫోటో, తీసుకుపోయి గంగల వారైతే ఇప్పుడు ఏం చేస్తారు? కొందరు సూతకం వచ్చిందని తీసుకుపోయి గంగల వారేస్తారు. నువ్వు గంగల వారేసినావని లేచత్తలేవు, అవి నువ్వు పెట్టినవని సంబరపడతలేవు. మనం ఏం చేస్తున్నాం? చైతన్యమును ఎప్పుడు అఖండ చైతన్య బ్రహ్మము ఏదైతే ఉన్నదో ఆ స్వయం ప్రకాశం మొక్కుతాను. ఆ చైతన్యం నుండి ఇప్పుడు మాట్లాడుతున్నాం. మాటే మంత్రము, మంత్రాలు ఎక్కడ లేవు. ఈ ఈ మాటకి ఎవరు ఇప్పుడు చల్లగా జీవించమని స్వామి అంటాడు. చల్లగా ఉండాలి బిడ్డ, నేను ఇచ్చిన పిల్లలకైతే మంచిగా వాళ్ళకు మూడు భూములుగా ఆరు కాయలుగా వర్ధిల్లాలని అది ఆశీర్వదిస్తాడు. ఆ మాట ఎక్కడిది? అదే గురువు. శరీర శరీరధారిని చూసుకుంటే బోధ అర్థం కాదు. ఈ ఈ మాటకి ఎవరు అధిపతి అంటే అగ్నిదేవుడు అధిపతి. ఈయనే అధర్మంగా మెదిలినవా కాల్చేస్తాడు అగ్నిదేవుడు, ధర్మంగా మెదిలినవా నీ ధర్మం నిన్ను కాపాడుతుంది. ధర్మం రక్షిత రక్షిత అన్నట్టు ధర్మాన్ని నువ్వు కాపాడితే ధర్మం నిన్ను కాపాడుతుంది. ఎంత చెడ్డ వారినైనా కానీ వాళ్ళు చెడిపోవాలని ఏ కూరని అనుకోవద్దు. వాళ్ళు మంచోళ్ళైనా వాళ్ళు చెడ్డ ఉపాధి ఉపాధి దోషం వాళ్ళకి ఎన్నో ఉంటాయి కర్మలు. జన్మత వచ్చిన ఆగామి సంచిత ప్రారంధం అని ఎట్లా కర్మలు ఉన్నాయో పట్టుకొచ్చి జన్మత వచ్చిన కర్మలు ఉంటాయి, మళ్ళీ ఇప్పుడు చేసే కర్మలు ఉంటాయి, మళ్ళీ అవన్నీ అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒక గోడకు బాలు కొడతాం, అది తిరిగి ఎవరికి వస్తుంది? మనకే వస్తుంది. అట్లనే ధర్మం రక్షిత అంటే ధర్మంగా మెదులు, ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ధర్మమే గురువు, ధర్మమే ఈశ్వరుడు, ధర్మమే. నువ్వు ఎన్ని పేర్లు చెప్పుకున్నావు, ప్రకృతి అంటావా, నువ్వు లలిత అంటావా, నువ్వు గాయత్రి అంటావా, ఏదంటావా, ధర్మంగా మెదిలినవా నీకు అన్ని కల్పవృక్షమై కామధేనువై ఉంటుంది. ఎందుకంటే ఇదంతా గురుగీత ధర్మాలు చెప్తున్నాయి ఇవన్నీ. ఇట్లా ఎంత ఎదిగినా కొద్ది ఒదిగుండాలి గురువు దగ్గరకు వచ్చినాక. విద్యాధనం బలం చైవ తేషాం భాగ్యం నిరర్ధకం ఏషాం గురు కృపానాస్తి అదో గచ్చంతి పార్వతి. ఎంత విద్యలు ఉన్నా కానీ, ఎన్ని బిల్డింగులు ఉన్నా కానీ, ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా కానీ, కొడుకులు బిడ్డలు అక్కడ అమెరికా విదేశాలలో ఉన్నారా కానీ మనం ఎదిగిన కొద్దీ ఒదిగే ఉండాలి గురువు దగ్గర. అట్లున్నప్పుడే గురుబోధ పనిచేస్తుంది. ఏ కొంచెం ఆవగించేంత నీకు అనుమానం వచ్చినా కానీ అది పనిచేయదు. అది ఆ రకంగా ఇప్పుడు మొన్న ఇక్కడ పుష్కరాలు వచ్చినాయి, అందరు పుష్కరాల కానీ స్నానాల కానీ పోయారు. పోయి ఏం చేసిళ్ళు, ఆ నీళ్ళలో మునిగిర్రు, అందరు మునిగిండ్రు. కానీ చేసిన పాపాలు గోషిలో పెట్టుకుంటారు, దేవుడు దేవుడు అని దేశాలు తిరుగుతారు. మనసుకు పట్టిన స్నానం ఇక్కడ మనసుకు పట్టిన దాన్ని పాపము ఎవరు కడుగుతారు? శరీరం అంటే చెమటాడితే పోతుంది, స్నానం చేస్తాను రోజు. కానీ మనసుకు పట్టే దుమ్ము ఎవరు కడుగుతారు? అది గురువు ద్వారా అయితేనే దాన్ని వదిలించుకుంటాం. ఇప్పుడు ఆ గంగల మునిగితే ఏం రావు. ఎట్లా అంటే ఒక సాధువు అన్నాడట, ఈ గంగల పాపం పన్నెండు పుష్కరాలు వచ్చి పన్నెండు రోజులు అందరు మునిగిపోయినారు, మంచోడు షెడ్డోడు అన్ని తీర్లపై మునిగారు. అయితే ఆ సాధువు ఒకసారి ఆలోచించిండట. ఆలోచించి, అయ్యో గంగమ్మ తల్లి, వీళ్ళందరూ ఎన్నో పాపాలు చేసి నీ గంగల మునుగుతారు, ఇవన్నీ ఎట్లా మోస్తున్నావు అమ్మ ఈ పాపాలు అని అన్నాడు. ఆ సాధువు అడిగినట. అప్పుడు గంగమ్మ తల్లి అన్నదట, ఓ స్వామి, నీ ఎందుకు మోస్తున్నా, దాని నుంచి కాదు ఆ పాపాలు మోసడానికి, నేను సముద్రానికి పంపిస్తున్నా, సముద్రానికి పోతే ఈ పారే నీళ్ళతోటి నేను మోస్తలేనన్నట. అక్కడికి పోయింది ఈ సాధువు. పోయి అన్నాడట కదా, ఓ సముద్రుడు, ఈ పాపాలను ఎట్లా మోస్తున్నావు అంటే, నేనెందుకు మోస్తున్నా స్వామి, అవి మేఘాల ద్వారా పంపిస్తున్నా నేను, ఎప్పుడు వర్ష రూపకంగా మళ్ళా భూమి మీద పడతాయి, పట్టిన పడ్డాక మళ్ళా వృక్షాలకు నీళ్ళైతే పోతే అవి వృక్షం అవుతుంది. పంటలు ఎట్లా పండుతాయి? నీళ్ళతోటే పంటలు పండుతాయి కదా. ఆ పంటల ద్వారా తన మానవుడు భుజించిన అన్న ఆహారంతో మళ్ళీ చేసిన కర్మలు మళ్ళీ వస్తూ ఉంటాయి. భుజించకనైతే పడుతుంది కదా. ఆ రకంగా ఎవరు చేసిన కర్మలు వాళ్ళకే మళ్ళీ వర్ష రూపకంగా మళ్ళీ ఆహార రూపకంగా పంపిస్తున్నా, నేనెందుకు మోస్తున్నా అని అక్కడ సముద్రుడు అంటాడు. అంటే ఇది ఎందుకు అంటే ధర్మం, ఇక్కడ ధర్మం కావాలి.
అంటే ఎవరు చేసిన కర్మ వారికే అనుభవించక తప్పదు. ఈ రకంగా తెలుసుకొని తరించాలని గురుముఖత విచారించి ఏమైనా డౌట్లు ఉన్నా కానీ గురువుని ఎప్పటికీ అడుగుతూనే ఉండాలి. ఎట్లా అంటే గురువు అంటే అన్నిచ్చేవాడు, ఒక్క జనన మరణం గురించే చెప్తలేడు ఇక్కడ. కామ్యానం కామధేనుర్వై కల్పతే కల్పపాలప చింతామణి చింతితస్య సర్వమంగళ కారక. కామ్యాలం నువ్వు చింతామణి అయి కల్పవృక్షమై కామధేనువై గురువు సన్నిధానంలో ఉంటాయి, ఎక్కడ లేదు. అవి జడ పదార్థం. ఇప్పుడు శిలలు పెట్టినాం, అది ఎక్కడ ఎట్లా అంటే శీలయాం కిం పరజ్ఞానం శీల సంఘ ప్రతారణి స్వయం తత్తు నజానాంతి పరం నిస్తారయేత్ కదం. ఇప్పుడు విగ్రహం తెచ్చినాం, అక్కడ పెట్టినాం, వాటికి ఏం తెలియదు, దానికి మాట్లాడే శక్తి లేదు. ఇప్పుడు ఒక ఏంటిది శివ శివలింగం తెచ్చి పెట్టినాం, దానికి అన్నీ పెడతాం, నైవేద్యాలు పెడతాం, పంచామృతాలు చేద్దాం, అన్నీ చేస్తా అంటాం. కానీ నువ్వు నాకు అన్నీ చేసినావని అది దీవించదు, మంచిగుండు బిడ్డ అని. నువ్వు చేయలేదని నీ తిట్ట తిట్టదు. అంటే ఇక్కడ ఇట్లా శీలయాం కిం పరజ్ఞానం శీల సంఘ ప్రకారం అంటే దానికి తెలుసుకునే స్వశక్తి లేదు. అది ఎన్ని పెట్టినా కానీ అంతే. అది అదే ఇక్కడ మాట్లాడే దేవుడు ఉన్నాడు, కదలాడే దేవుడు, కదిలే దేవుడు నీ ముందట ఉండంగా అవన్నీ నీకు అవసరం. అంటే ఇట్లా గురుగీత ఇట్లా ధర్మాలు చెప్తుంది అన్నట్టు. ఇట్లాంటి దాన్ని తెలుసుకొని తెలుసుకున్నాక ఎట్లుండాలి మళ్ళా? ఏకాకి నిస్పృశాంత చిత్త సూయ వివర్జిత బాల్య భావేన యోబాతి బ్రహ్మజ్ఞాని సౌచ్యతే. బాలభావంతో ఉండాలి. తెలుసుకున్నదాన్ని విడివిడి పడుడు అవసరం లేదు. తెలుసుకున్నా నాకు అందరికంటే నాకు ఎక్కువ తెలుసు బోధ అంటే అది అవసరం కాదు, అది కాదు. ఎదిగిన ఎదిగిన కొద్ది ఒదిగి ఉండాలంటే ఈ బాలభావంతో ఉండాలి. చిన్న పిల్లగానిలాగా. చిన్న పిల్లగాడు ఎట్లుంటాడు? వాని దగ్గర పాపం మనకి పాము వేసినా ఈ పాముని కడతానని తెలియదు, తల్లి వచ్చినా అది నవ్వుతూనే ఉంటా అంటాడు, ఎవరు వచ్చినా నవ్వుతూనే. ఆ రకంగా ఉండాలి. ఎట్లాంటి ఈర్ష్య ద్వేషాలు లేకుండా, ఎట్లాంటి మత మత భేదాలు పోకుండా, భేద దృష్టి విడిచి అభేద దృష్టికి రావాలి. గురువు దగ్గర వచ్చినప్పుడు అధర్మం వదలాలి, ధర్మ మార్గానికి రావాలి. గురువు ఎంత బోధ చెప్పినా కానీ పాచిడితనం బోధట కొత్తదనం రాదట. ఇప్పుడు కుండలకు మురుకు నీళ్ళు ఉన్నాయి.